ఎన్నో బంధకాల్లో ఉంటారు, ఎన్నో శోధనల్లో ఉంటారు, ఎన్నో వ్యాధుల్లో నుండి ఉంటారు. ఒకనొకడు ఒక భయంకరమైన మరణకరమైన వ్యాధిలో నువ్వు కొట్టుకుంటున్నప్పుడు ఆ రోజు దేవుడు నిన్ను చూసి లేవనెత్తి ఈ రోజు నీ స్థితిని మార్చిన దేవుడు, నీ పరిస్థితులను మార్చిన దేవుడు. అది మర్చిపోవడానికి వీల్లేదు ఎవరు కూడా. స్థితిని మర్చిపోకూడదు. మన స్థితిని బట్టి మనం దేవుణ్ణి స్తుతించే వారముగా ఉండాలి. మన స్థితిని ఎప్పుడు కూడా మనము మర్చిపోయే వారముగా ఉండకూడదు. కాబట్టి దేవుడు దావీదుతో మాట్లాడుతున్నాడు. దావీదు, నిన్ను గొర్రెల కాపులో నున్న నిన్ను తీసి గొర్రెల దొడ్డిలో నుండి నిన్ను ఇశ్రాయేలీలకు అధిపతిగా ఉండడానికి నిన్ను నియమించాను. నీవు పోవు చోటెల్లను. మంచి ఆశీర్వాదాలు. ఈ రోజు మనం ప్రతి ఆశీర్వాదం గుర్తుంచుకోవాలి, ఒక్కటి కూడా మర్చిపోవద్దు. మొదటిది ఏంటిది? నిన్ను ఏ స్థితిలో నుండి దేవుడు ఈ రోజు తీసుకొచ్చి ఈ స్థితిలో పెట్టాడో ఒక దాని గురించి ఆలోచించుకొని దేవుణ్ణి నీ స్థితిని బట్టి దేవుణ్ణి స్తుతించాలి. రెండవదిగా ఏంటిదంటే, నీవు పోవు చోటు నెల్లను నిన్ను నీకు తోడుగా ఉండి నీ శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి ఏం చేశాడంట? నిర్మూలము చేశాడంట. ఎవరిని? శత్రువులను. ఎలాంటి అడ్డు ఆటంకాలు ఎవరు కూడా లేకుండా శత్రువులందరినీ కూడా నిర్మూలము చేశాడంట దేవుడు. అదొకటి అర్థం చేసుకోవాలి. దేవుడు మన జీవితంలో కూడా మనకిచ్చే వాగ్దానాలే. మన శత్రువులు కూడా, మన అడ్డులు ఆటంకాలు మనకు అడ్డుగా ఉన్న వాటన్నిటిని కూడా దేవుడు తొలగించే దేవుడుగా ఉంటున్నాడు. మరి మూడవదిగా చూసుకున్నట్లయితే, లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలగజేసి ఉన్నాను. హల్లెలూయా. లోకములోని ఘనులైన వారికి కలుగజేసిన పేరు నేను నీకు కూడా కలుగజేశాను. ఎక్కడి నుండి తీసి? గొర్రెల దొడ్డిలో నుంచి తీసి, గొర్రెల కాపుల నుండి తీసి. ఈరోజు మరి దేవుని బిడ్డలైన దేవుని బిడ్డలకు ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఘనత ఉంది, అవునా అండి? ఎంతో గొప్ప ఉంది. ఎందుకు? ఎవరిని బట్టి? దేవుణ్ణి బట్టి. గొప్ప ఘనత దేవుడు మనకి ఇచ్చాడు. అది మనం అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరం కూడా. ఏ రీతిగా దేవుడు మనల్ని ఉన్న స్థితిలో నుండి ఉన్నతమైన స్థితిలోకి నడిపించుకుంటూ మన శత్రువులను మనకు అడ్డుగా ఆటంకంగా రానివ్వకుండా ఘనులైన వారిని నిలబెట్టే స్థానములలో ఏ రీతిగా నిలబెట్టాడు? మొదటి స్థితి, తర్వాత మధ్య స్థితి, చివరి స్థితి. ఇవి మనం ఈ రోజు అర్థం చేసుకోవాలి. మొదటి స్థితి మనది ఎంత భయంకరంగా ఉండేది, ఇప్పుడు స్థితి ఎలా ఉంది, ఇప్పుడు స్థితిని కూడా మనం ఆలోచించుకోవాలండి. మరి ఏ రీతిగా దావీదు దేవుణ్ణి స్తుతిస్తున్నాడో, మరి మనం హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతిస్తున్నామా, ఘనపరుస్తున్నామా? దేవుడు చేసిన మన స్థితిలో నుండి ఈ రోజు ఇక్కడ తీసుకొచ్చాడే, మరి స్థితిని మర్చిపోయి ఏమైనా దేవుణ్ణి స్తుతించకుండా ఉంటున్నామా అనేది మధ్య స్థితిని కూడా మనం స్థిరపడాలి. నా కుటుంబం అంతా కూడా స్థిరంగా బలంగా ఉండాలి. స్థిరంగా ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. కదలకుండా స్థిరంగా దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉండాలి. మనము దేవుని దీవెనల ఆశీర్వాదాలు పొందుకోవాలంటే పొందుకునేంత వరకు కూడా మనం కదలకూడదు వాడి నుంచి.
స్థిరత్వం అనేది అంత చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకే దావీదు ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నాకు నా కుటుంబం నీ సన్నిధిలో స్థిరంగా ఉండేటట్లు. స్థిర మనసు ఉండదండి కొంతమందికి, స్థిరంగా ఉండే మనసు ఉండదు, చంచలమైన మనసు ఉంటా ఉంటది. ఒక దగ్గర మనసు ఉండదు, ఒక దగ్గర కాలు ఉండదు, తిరుగుతా ఉంటారు, ఏటో పోతా ఉంటారు, ఏటో వస్తా ఉంటారు, ఏటో చేస్తా ఉంటారు. స్థిరత్వం లేకపోవడం వల్ల ఆశీర్వాదాలు సంపూర్ణంగా పొందుకోలేరు. స్థిరత్వం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుని సన్నిధిలో స్థిరంగా ఉండాలి. ఈ రోజు దేవుని మందిరానికి వస్తారు, రేపు ఇంకొకగా, అర్థమైందా, ఇంకొక ఆశపడతా ఉంటారు, ఇంకొక దాన్ని కోరుకుంటా ఉంటారు, ఇలా కూడా చేస్తా ఉంటారు. అలా చేయడం వల్ల స్థిరత్వం లేకుండా దేవుని పైన విశ్వాసం పెట్టి నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు, నిరీక్షణతో ఎదురు చూసినప్పుడు, నువ్వు స్థిరత్వముతో ఉండి నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు నీ జీవితంలో నువ్వు ఫలించగలిగేటట్లు ఉంటావు. కానీ స్థిరత్వం లేకుండా చంచలంగా అటు ఇటు తొలగిపోయి అటు ఇటు ఎటు పోతావో ఎటు వస్తావో తెలియకుండా ఉన్నట్లయితే ఆశీర్వాదాలు సంపూర్ణంగా నీ జీవితంలో నువ్వు పొందుకోలేవు. కాబట్టి కుటుంబము స్థిరపడాలి. ఎక్కడ? దేవుని సన్నిధిలో స్థిరపడాలి. నా సంఘము, నా కుటుంబము మొత్తం నాది అన్నట్టుగా మనం ఏం చేయాలి? సంఘములో స్థిరముగా నాటుకొని పోయి ఉండాలి. లోతైన వేర్లు ఎలా లోతుగా వెళ్ళిపోతాయో, దాన్ని పీకితే వస్తుందండి. లోతుగా పోయిన చెట్టు అయితే కదా, పీకినా కూడా రాకుండా ఉండాలి. ఎవరొచ్చి ఏం చేసినా కూడా అంతగా నాటుకొని పోవాలి. దేవుని సన్నిధిలో స్థిరపడడం అంటే అది లోతుగా నాటుకొని పోవాలి. ఎవరొచ్చి పీకినా, ఎవరొచ్చి లాగినా, ఎవరు తీసేయాలని చూసినా నిన్ను దేవుని సన్నిధి నుండి కానీ, దేవుని అనుభవం నుండి కానీ, మందిరము నుండి, సంఘము నుండి ఎవరు నిన్ను వేరు చేయాలని చూసినా, ఎవరు లాగినా, ఎవరు ప్రయత్నాలు చేసినా అక్కడ ఏవి ఫలితం కూడా ఉండదు. ఎలాంటి స్థిరత్వం ఉండాలి? లోతైన అనుభవంలో స్థిరపడి ఉండాలి. దావీదు అదే అడుగుతున్నాడు, అయ్యా నేను నా కుటుంబము మామూలుగా ఏదో పొయ్యి షికారు చేసి వస్తాం కాదు, స్థిరపడేటట్లు చెయ్యి. స్థిరపడితేనే మేము ఇంకా ఆశీర్వదించబడతాం, ఇంకా దీవించబడతాం. నీ యొక్క ఆశీర్వాదాలు మేము సంపూర్ణంగా పొందుకోగలుగుతాం. సంపూర్ణంగా పొందుకోవాలంటే స్థిరపడి ఉండి నువ్వు ఎదురు చూసే అనుభవం కావాలండి. 29లో చదవండి. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబమును నిత్యము నీ సన్నిధిన ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. ఆమేన్. ఏమంటున్నాడండి ఇక్కడ? స్థిరపరచమంటున్నాడు. నువ్వు స్థిరపరిచిన తర్వాత నా కుటుంబాన్ని ఆశీర్వదించు అంటున్నాడు. స్థిరపరచు అని నా కుటుంబాన్ని స్థిరపరచు అన్నాడు మొదటిగా. రెండవసారిగా నిత్యము ఉండేటట్లు, అర్థమైందా? స్థిరపరచమని ప్రార్థన చేశాడు. ఇంకేమంటున్నాడు? నిత్యము ఉండేటట్లు. నిత్యం ఉండటం అంటే ఏంటండి? ప్రతి ప్రార్థన దేవుడు ఏ ప్రార్థనలు అయితే మందిరంలో పెడతాడో ప్రతి ప్రార్థనలో కూడా మనం ఉండాలి. అలా ఉంటేనే ఆశీర్వాదాలు మనం పొందుకోలేస్తాం. నిత్యము ఉండేటట్లు నా కుటుంబాన్ని దాన్ని ఆశీర్వదించు ప్రభువా, నా కుటుంబాన్ని నీవు సెలవిచ్చున్నావు కదా, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడేటట్లుగా దయచేయండి అయ్యా అని చెప్పి దావీదు ప్రార్థన చేస్తున్నాడండి. మరి మనం ఏం చేయాలి దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలంటే? చివరి ఆశీర్వాదాలు, చివరి దీవెనలు పొందుకోవాలంటే మరి సంఘములో ఉండాలి, సంఘములో అంటుకట్టబడి ఉండాలి, స్థిరమైన మనసు, స్థిరమైన విశ్వాసము కలిగి ఉండాలి. పొందుకునేంత వరకు మరి దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా ఉండాలి. మరి ఇక్కడ అంటున్నాడు, అయ్యా నిత్యము నీ సన్నిధిలో ఉండేటట్లే. నిత్యము కూడా ఎక్కడ ఉండాలంట? నీ సన్నిధిలో ఉండేటట్లు నాకు నన్ను ఆశీర్వదించు అంటున్నాడు. ఏం ఆశీర్వాదం అడుగుతున్నాడండి? మనమైతే ఏం ఆశీర్వాదాలు అడుగుతాం చెప్పండి ఒకసారి. దావీదు అడిగిన ఆశీర్వాదం ఎలా ఉంది? నిత్యము నీ సన్నిధిలో ఉండేటట్లు నన్ను ఆశీర్వదించు.